దొమ్మరకులాన్ని GO NO ఐదు ద్వారా గిరిబలిజగా మార్చడాన్ని కర్నూలులో బలిజ సంఘం నాయకులు వ్యతిరేకించారు. కర్నూలులోని సెంట్రల్ పాల్సాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బలిజ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పరమేశ్వరయ్య మాట్లాడుతూ వెంటనే జీవో నెంబర్ ఐదును రద్దు చేసి గిరిబలిజ నుంచి బలిజ పదాన్ని తొలగించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో బలిజ కులస్తులను ఒకే సామాజిక వర్గంగా పరిగణించాలన్నారు. ప్రజలకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకుని వస్తే ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతారని తెలిపారు.
రాష్ట్ర చైర్మన్గా, బలిజ సంఘం కర్నూలు అండ్ నంద్యాల రెండు జిల్లాల అధ్యక్షునిగా పనిచేస్తున్న నేను ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణం ఒకటే. ఎందుకంటే బలిజ జాతి ఇప్పటికే ఇరవై ఏడు శాతం దాటిపోయింది. ఆంధ్రప్రదేశ్ జనాభాలో ఇరవై ఏడు పర్సెంట్ బలిజ జాతి ఉంది. మరి ఇరవై ఏడు పర్సెంట్ ఉన్నటువంటి బలిజ జాతికి ఆ ఆ జనాభా నూట ఒక్క బలిజలు తీసుకొచ్చి దీంట్లో కలిపారు. ఇప్పుడు నూట రెండుగా దొమ్మర కులం అనేటువంటి వాళ్ళను కూడా తీసుకొచ్చి బలిజలలో కలపడం అనేది ఇది ఎంతవరకు సమంజసమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను ఈ విషయంలో. అసలు ఏ ఏ పద్ధతిలో ఏ ప్రాతిపదికన జనాభా తక్కువ ఉందనే ఎక్కువ ఉందనే ఎందుకు కలిపారు మీరు? ఇది డైరెక్ట్గా నేను సీఎం గారినే ప్రశ్నిస్తున్నాను పత్రికాముఖంగా. ఏ విధంగా కలుపుతారండి మీరు? ఇది ఒక కమ్యూనిటీకి సంబంధించింది కాదా? కమ్యూనిటీ కొన్ని విలువలు ఉండవా? ఒక అగ్రవర్ణంగా ఒక ఆర్యవైశ్యులు, ఒక బ్రాహ్మిన్స్, ఒక కమ్మ, ఈ బ్రాహ్మణ ఈ కులాలతో పాటు ఓసీలుగా పరిగణింపబడుతున్న బలిజలను ఈరోజు తీసుకుపోయి మీరు ఎస్సీలుగా మారుద్దాం అనుకుంటున్నారా, బీసీలుగా మారుద్దాం అనుకుంటున్నారా? ఏదో మీరు ఇది విధంగా చెప్పండి. మీరు మీరు గుమ్మనంగా చట్టాలు చేసేసి మీరు మీ అంతకు మీరు ప్రకటించేసి ప్రజలు తిక్కోవాలనుకుంటున్నారా మీరేమన్నా? లేక ప్రజలు తిరగబడరు అనుకుంటున్నారా? ప్రజలు తిరగబడితే ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాగించడానికి అర్హత లేదు. ఇది మొట్టమొదట సీఎం.